మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గుడిలో పంతులు గారు బాగీని అమర్ని కలిసి పొర్లు దండాలు పెట్టమని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి అమర్ ఇద్దరూ కలిసి అలా పొర్లు దండాలు పెడుతూ ఉంటే అది చూసి మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక బాగి అమర్ మీద, బాగి అమర్ మీద పడిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి రాథోడ్ సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇంకా ఇటువంటివి ఎన్నున్నాయో అని చెప్పి మనోహరి ఈ ముసలోళ్ళిద్దరూ కావాలని వీళ్ళిద్దరినీ ఒకటి చేయడానికే ఈ విధంగా ప్లాన్ చేశారు అని మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో రణవీర్ లోపలికి వస్తాడు. ఇక చాటుగా ఉండి మనోహరిని అమర్ వాళ్ళను గమనిస్తూ ఉంటాడు. ఎందుకు ఆ భార్యాభర్తలు ఇద్దరూ అలా పూజలు చేస్తూ ఉంటే మనోహరి కుళ్ళుకుంటుంది? అసలు వీళ్ళకి తనకు ఏంటి సంబంధం? మనోహరి ఎందుకు అతని ఇంట్లో ఉంటుంది? ఎలాగైనా సరే తెలుసుకోవాలని చెప్పి రణవీర్ అనుకుంటూ ఉంటాడు. పొర్లు దండాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇక పూజ పూర్తయినట్టేనా పంతులు గారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు పంతులు గారు అప్పుడే పూజ పూర్తయిందంటే ఎలా బాబు, ఇప్పుడు ప్రసాదం ఆరగించాలని చెప్పి అంటూ ఉంటే సరే త్వరగా ఆ ప్రసాదం ఏదో పెట్టండి, నేను త్వరగా వెళ్ళాలి అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు పంతులు గారు బాబు అంత తొందర అయితే ఎలా, ఒక్క 2 నిమిషాలు ఓపిక పట్టు బాబు అని చెప్పి పంతులు గారు పూజ చేసి ఇక ప్రసాదాన్ని తీసుకువచ్చి అమర్ వాళ్ళ చేతికి ఇస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఇది, ఒకటే ఆకులో ప్రసాదం పెట్టించారేంటి అని అమర్ అంటూ ఉంటే భార్యాభర్తలు చూడ్డానికి ఇద్దరు వేరువేరు మనుషుల్లాగా కనిపిస్తున్నప్పటికీ వాళ్ళిద్దరూ ఒకటే, అందుకే మీరిద్దరూ ఒకటే ఆకులో ఈ ప్రసాదాన్ని తినాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అమర్ ఆ ప్రసాదాన్ని తినబోతూ ఉంటే బాబు అప్పుడే కాదు అని పంతులు గారు అంటూ ఉంటారు. మరి ఇంకా ఏంటి పంతులు గారు అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు పంతులు గారు ఇది ప్రత్యేకమైన పూజ కాబట్టి మీరిద్దరూ ఒకరికొకరు తినిపించుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి అలా అమర్ కళ్ళలోకి చూస్తూ తినిపించమంటారా అని అంటూ ఉంటుంది. నువ్వు తినిపించమ్మా, వాడు అలాగే అంటాడు కానీ అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. దాంతో బాగి ఎంతో ప్రేమగా అమర్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా బాగికి అలా ప్రసాదం తినిపించి ఇక చాలా పంతులు గారు పూజ పూర్తయినట్టేనా అని అంటూ ఉంటే ఆకులో ఉన్న ప్రసాదం అంతా కూడా ఖాళీ చేయాలి బాబు, అప్పుడే పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఇప్పటి వరకు ఇంత కష్టపడ్డారు, ఇప్పుడు ఈ ఒక్క విషయంలో కష్టపడితే పూజ ఫలితం దక్కుతుంది కదా అని పంతులు గారు అంటూ ఉంటే ఇక అమర్ చేసేదేం లేక ఆ ఆకులో ఉన్న ప్రసాదం అంతా కూడా ఇక అలా బాగీకి తినిపిస్తూ ఉంటే బాగీ కూడా అమర్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా ఉండడం చూసి మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఇక పూజ పూర్తయినట్టే బాబు, మీరు ఇక ఇంటికి వెళ్ళొచ్చని పంతులు గారు చెప్పడంతో అమర్ పూజను ముగించుకొని అలా కార్ దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడు మనోహరి కూడా అమర్ వాళ్ళతో పాటే వస్తుంది. ఎలాగైనా సరే కార్లో ఉన్న డైరీ కొట్టేయాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మనోహరి డైరీ కొట్టేయడం కోసం అని చెప్పి అమర్ కార్ ఎక్కుతూ ఉంటుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మ మనోహరి, భార్యాభర్తలిద్దరూ ఆ కారులో వెళ్తూ ఉంటే పానకంలో పుడకలాగా మనం ఎందుకు, మనం రాథోడ్ కారులో వెళ్దాం రా అంటూ మనోహరిని తీసుకొని వాళ్ళు రాథోడ్ కారులో ఇంటికి వస్తూ ఉంటారు. అమర్ ఇంటి వరకు రణవీర్ మనోహరి వాళ్ళను ఫాలో అవుతాడు. మనోహరి అమర్ వాళ్ళతోనే ఉండడాన్ని చూసిన రణవీర్ అసలు మనోహరికి ఈ ఇంటికి ఏంటి సంబంధం, ఈ ఇంట్లో ఎందుకుంటుందో తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ సౌరవ్తో, సౌరవ్ మనోహరి గురించి మొత్తం డీటెయిల్స్ నాకు కావాలని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే రణవీర్ అని చెప్పి సౌరవ్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత అమర్ నాకు ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి రాథోడ్ని తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. తర్వాత బాగి ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇక అమర్తో కలిసి చేసిన పూజను గుర్తు చేసుకొని బాగి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదేంటి మిస్సమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు, ఏమీ అర్థం కావట్లేదే అని చెప్పి ఆరు అలా గేటు బయటనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. బాగీకి కరుణ ఫోన్ చేయడంతో ఫోన్ మాట్లాడి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గర పెట్టున్న తాయెత్తును చూడగానే బాగీకి ఎందుకో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే కొడైకెనాల్ పంతులు గారికి ఆ తాయెత్తుని ఫోటో తీసి పంపిస్తుంది. పంతులు గారు, ఈ తాయెత్తు గుమ్మానికి ఉండొచ్చా? ఇలాంటి తాయెత్తు నేను గతంలో ఎప్పుడూ చూడలేదు అని బాగి అంటూ ఉంటే అప్పుడు ఇది ఇంటికి కట్టకూడదమ్మా, దుష్ట శక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇక అలా పంతులు గారు చెప్పడంతో బాగి మనోహరి కావాలని ఈ తాయెత్తుని ఇంటికి కట్టిందనమాట, వెంటనే దీన్ని పీకి పారేయాలని చెప్పి ఒక్కసారిగా ఆ తాయెత్తుని పీకి బయటకు విసిరి కొడుతుంది. మనోహరి బాగి మీద సీరియస్ అవుతూ, ఏంటి నువ్వు ఎందుకు ఇలా తాయెత్తుని విసిరి కొట్టావని చెప్పి అంటూ ఉంటే, చంపేస్తాను ఇంకోసారి ఇటువంటి పిచ్చి పిచ్చి తాయెత్తులు ఇంటికి కట్టావనుకో, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉన్న చోట ఇటువంటి పిచ్చి తాయెత్తులేంటి? చూడు, నేను చెప్పింది విన్నావనుకో సరే, లేదు నాకు నచ్చింది చేసుకుంటూ పోతానని ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తానంటూ అలా బాగి మనోహరికి వార్నింగ్ ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా బాగి తాయెత్తుని విసిరి కొట్టడంతో ఆరు మనోహరి వైపు కోపంగా చూస్తూ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక బాగి ఆరుని చూడగానే, అక్క ఏంటక్క నువ్వు నిన్న మొత్తం ఏమైపోయావు, కనిపించలేదేంటి అని చెప్పి బాగి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఇదేంటి అప్పుడే ఆరు లోపలికి వచ్చేసిందా అని చెప్పి ఇక అలా భయంతో వణికిపోతూ ఉంటుంది. అక్క నీతో చాలా కబుర్లు చెప్పాలి రా అక్క అంటూ ఇక అలా ఆరుని కూర్చోమని చెప్పి ఈరోజు మేము గుడికి వెళ్ళాము, అక్కడ దాంపత్య పూజ జరిగింది, ఆ పూజ ఎలా జరిగిందో తెలుసా అంటూ ఇక బాగి గుళ్ళో జరిగిందంతా కూడా ఆరుకి చెబుతూ ఉంటుంది. అలా బాగి ఆరుని సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటే మనోహరి వణికిపోతూ ఉంటుంది. ఇక సౌరవ్ మనోహరి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కొని రణవీర్కి చెబుతూ ఉంటాడు. గతంలో మనోహరి ఆ మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుందట. కానీ ఆ మిలిటరీ వాడు మాత్రం తన స్నేహితురాలైన అరుంధతిని పెళ్లి చేసుకున్నాడట. మనోహరి పైకి ఈ కుటుంబంతో మంచిగా నటిస్తుంది, కానీ తన భార్యని మనోహరిని చంపేసిందనే అనుమానాలు కూడా ఉన్నాయి అని చెప్పి సౌరవ్ రణవీర్కి చెబుతూ ఉంటాడు. ఖచ్చితంగా ఆ మనోహరి ఆ ఇంటి ఇల్లాల్ని చంపేసి ఉంటుంది, మనోహరి క్యారెక్టర్ అటువంటిదే అని చెప్పి తనని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు అని రణవీర్ అంటూ ఉంటాడు. మరోవైపు బాగి, అక్క ఇక్కడే కూర్చోండి, కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి బాగి కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటో అక్క ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే ఏమీ తీసుకోదు, ఏమీ తాగదు, సడన్గా మాయమైపోతుంది అని బాగి గదిలోకి వెళ్తుంది. ఇక అలా గదిలోకి వెళ్ళిన తర్వాత అమర్ తన కబోర్డ్ని సరిగ్గా సర్దుకోకపోవడంతో బాగి దగ్గరుండి అమర్ కబోర్డ్ని సర్దుతూ ఉంటుంది. ఇక అలా బాగి అమర్ కబోర్డ్ని సర్దుతూ ఉండగా ఆరు అమర్ల పెళ్లి ఫోటో కబోర్డ్లో నుండి కింద పడిపోతుంది. ఇక పెళ్లి ఫోటోని చూడగానే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి పక్కింటక్క ఫోటో ఇక్కడెందుకుంది అని చెప్పి ఇక అలా పరుగు పరుగున అమర్ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఇదేంటి పక్కింటక్క ఫోటో ఇక్కడుంది అని చెప్పి అంటూ ఉంటే, అది నా కోడలు ఆరు ఫోటో అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తనని నేను ప్రతిరోజు చూస్తాను అత్తయ్య గారు, మాట్లాడతాను కూడా అంటే అక్క ఈ ఇంట్లోనే ఆత్మగా తిరుగుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మగారు, అయితే కొడైకెనాల్ పంతులు గారు చెప్పింది నిజమే, ఆరు అస్థికలు ఇంకా పుణ్యనదిలో కలపలేదు కదమ్మా, అందుకే ఆరు ఆత్మ ఇక్కడే తిరుగుతుందని పంతులు గారు చెప్పారంటూ అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే ఇకప్పుడు బాగి గతంలో జరిగినవన్నీ కూడా తలుచుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఆరు ఆత్మ అన్న విషయం తెలుసుకొని కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది.